నమస్తే అండి, welcome to Radha collection. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ తొలి ఏకాదశి అలాగే బక్రీద్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. దానికి ముందు ఒక విషయం చెప్పాలండి. చాలామంది ఫేస్ మన ఛానల్ తరపున చాలామంది రిక్వెస్ట్ చేసింది ఏంటి అని అంటే, మేడం సిక్స్ వరకే రిప్లైలు ఇస్తే మేము జాబ్ చేసి వస్తాం, మాకు బ్లౌజ్ దొరకట్లేదు అన్నారు. రిప్లై అనేవి ఇన్ని వేల మెసేజ్లకు లేట్ అవుతుందన్నారు. అలాగే మాకు బుకింగ్ అవైలబుల్ ఉందా అని అడిగాక దాదాపు చాలా టైం తీసుకుంటున్నారు మీరు రిప్లై ఇవ్వడానికి అని చెప్పారు. ఇలా చాలా ఉన్నాయండి. వీటికి అన్నిటికీ ఒకటే సొల్యూషన్తో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మన Radha collection website launching అండి. ఆ గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ తొలి ఏకాదశి రోజు మేము లాంచ్ చేద్దామని ప్లాన్ చేశాము. దానికి అనుగుణంగా కొన్ని కొన్ని ఫ్యూ మన దగ్గరలో ఉన్న ఒక వన్ పర్సెంట్ మాత్రమే ఈరోజు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మీరు డైరెక్ట్గా వెళ్ళి వెబ్సైట్లో పర్చేజ్ చేయవచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మన కస్టమర్స్లో దాదాపు ఎలా ఉన్నారంటే ఒక twenty five percent highly educated, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అసలు కనీసం మెసేజ్కి టైప్ చేయడం రాని వాళ్ళు, ఇలా డిఫరెంట్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా వెబ్సైట్లో ఎలా కనుక్కోవాలో కూడా నేను దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను. అలాగే చాలామందికి నైంటీ ప్లస్ వాళ్ళకి నైంటీ సారీ నైంటీ పర్సెంట్ వాళ్ళకి మీరు వివిధ యాప్లో శారీస్ కానీ అమెజాన్ ద్వారా కానీ మీషో ద్వారా కానీ చాలా కొనే ఉంటారు. వాటికంటే మన వెబ్సైట్ అనేది చాలా చాలా ఈజీగా ఉంటుందండి. సో మీరు ఒక్కసారి క్లిక్ చేసి చూస్తే మీకు దానికి సంబంధించింది ఇన్ఫర్మేషన్ మొత్తం ఉంటుంది. అలాగే మీరు ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా ఏ అర్ధరాత్రి అయినా మీకు కావాల్సిన బ్లౌజ్ అనేది తీసుకోవచ్చును. మీరు ఏ ప్లేస్లో ఉన్నా ఓకే, మీకు నచ్చిన బ్లౌజ్ అనేది తీసుకోవచ్చును. డైలీ ఇవాళే లాంచింగ్ కాబట్టి డైలీ కొన్ని అప్డేట్ చేస్తూనే ఉంటాం బ్లౌజెస్. వాటికి సంబంధించిన వీడియో నేను యూట్యూబ్లో పెడతాను, అవి చూసి వీడియో పెడతాను. దానికి సంబంధించిన ఫోటోలు ఎలాగ వెబ్సైట్లో ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్ చూసుకొని తీసుకోవచ్చును హ్యాపీగా. అడ్రస్ కూడా మంచి ఫార్మాట్లో ఇవ్వాల్సి ఉంటుంది, అది అడుగుతుంది. మీరు దానికి సంబంధించిన అడ్రస్ మరి క్లియర్గా పంపొచ్చు. కాకపోతే మీకు మెయిల్ ఐడి, మీ మెయిల్ ఐడికి అందులోనే ట్రాకింగ్ ఐడి పంపడం జరుగుతుంది. చాలా ఎవరికైనా తెలియకపోయినా చిన్న పిల్లలు ఎవరైనా చదువుకున్న పిల్లలను అడిగినా కూడా దానిలో ఎలా తీసుకోవాలో వాళ్ళు చెప్తారు, హ్యాపీగా తీసుకోవచ్చును. ఈరోజు లాంచింగ్ కాబట్టి ఒక న్యూ కలెక్షన్ అంటే చాలా బ్లౌజ్ కలెక్షన్, అలాగే కొన్ని మగ్గం వర్క్లు, కొన్ని శారీస్ అప్లోడ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దాం.
అలాగే మనకు వెబ్సైట్లో బెనిఫిట్స్ ఏంటి అని అంటే, మీరు ఏ నెంబర్తో పేమెంట్ చేశారు, మీరు ఏంటి అని మేము అడగము అండి. ఇప్పుడు మేము ఒక బ్లౌజ్ పీస్ ఒక మా దగ్గర ఎన్ని అవైలబుల్ ఉంటే అందులో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు టెన్ పెట్టామనుకోండి, ఎవరైనా నైన్ తీసుకున్న అంటే వేరే వాళ్ళు తీసుకుంటారు కదా, తీసుకున్నప్పుడు ఒకటి మిగిలితే మా దగ్గర వన్ ఓన్లీ అవైలబుల్ అని వెబ్సైటే చూపిస్తుంది. మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఎన్ని ఎన్ని ఉన్నాయో కూడా మీరు క్లియర్గా చూడొచ్చు, మీకు నచ్చిన బ్లౌజ్ తీసుకోవచ్చును. అలాగే తొందరగా సోల్డ్ అవుట్ అవుతాయి కాబట్టి మీకు నచ్చిన బ్లౌజ్ అనేది తీసుకోండి. ఈరోజు మాత్రం చాలా బాగుందండి న్యూ కలెక్షన్. నేను వెబ్సైట్ కోసమే స్పెషల్గా డిజైన్ చేయించడం జరిగింది. ఈ బ్లౌజెస్ అంటే మన వర్క్ చేపించి స్టిచ్ చేపించడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వెబ్సైట్లో అనేవి ఉంటాయి. ఇందులో కలెక్షన్ చూద్దాం మనం. కలెక్షన్ చూసే ముందు ఒక విషయం చెప్తున్నానండి, యూట్యూబ్ కంటే మంచి రేట్లో వెబ్సైట్లో మీకు అందుబాటులో ఉంది. మీకు యూట్యూబ్ ద్వారా చూసి వాట్సాప్ చేసి తీసుకునే కంటే డైరెక్ట్ వెబ్సైట్ ద్వారా తీసుకుంటే మీకు చాలా ప్రాఫిట్స్ ఉంటాయి. మీ టైం వేస్ట్ కాదు. ఇంకొకటి, మీకు నచ్చిన టైంలో నా జస్ట్ విత్ వన్ మినిట్ లోపే మీకు నచ్చిన బ్లౌజ్ తీసుకోవచ్చును. అలాగే మీరు ఓకే పేమెంట్ అయ్యాక మీకు ఒక ఆర్డర్ నెంబర్ కూడా వస్తుందండి, దాన్ని బట్టి మీకు ఈజీ అవుతుంది. కొంతమందికి అంటే మీరే అని కాదండి, మీ ప్లేస్లో నేనున్నా కూడా అరే మన అమౌంట్ పెట్టాము ప్రోడక్ట్ వస్తుందో రాదో అని ఒక టెన్షన్ ఉంటుంది. అలా మన వెబ్సైట్ తీసుకోవడం ద్వారా ఉండదండి, మీకు బిల్లు కూడా వస్తుంది కాబట్టి హ్యాపీగా పర్చేజ్ చేయొచ్చు. అలాగే మెయిల్కి కూడా మీకు ట్రాకింగ్ ఐడి పెట్టడం జరుగుతుంది. పెట్టినప్పుడు ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపల మీకు ప్రోడక్ట్ అనేది రీచ్ అవుతుంది. మీకు మీకు టైం వేస్ట్ ఉండదండి, ఒక నమ్మకం ఉంటుంది వెబ్సైట్ అని అంటే దాని ద్వారా తీసుకోవడం చాలా ఉత్తమం అండి. ఇంకొకటి కలెక్షన్ చూద్దాము. కలెక్షన్ కూడా కొన్ని ఫ్యూ ఫ్యూ ప్రోడక్ట్స్ మాత్రమే ఇప్పుడు ఇవాళ లాంచింగ్ కాబట్టి అప్లోడ్ చేయడం జరిగిందండి. డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి, దానికి సంబంధించిన వీడియోలు యూట్యూబ్లో వస్తూనే ఉంటాయి. ఇక నుంచి మంచి మంచి ప్రోడక్ట్స్ మన వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. మన దగ్గర మగ్గం work, computer work, machine embroidery, aari work ఇలా ప్రతిదీ మన దగ్గర అందుబాటులో ఉందండి. ఇక నుంచి పంచలోహ ఆర్నమెంట్స్, శారీస్ శారీస్ అంటే అందరికీ రెగ్యులర్గా యూజ్ చేసేవి కాకుండా ప్లెయిన్ ఇవి తీసుకొని మన ఓన్ రాధా కలెక్షన్ మార్క్ ఉండేలా ఓన్గా డిజైన్ చేయడం జరుగుతుంది. వాటికి సంబంధించిన పిక్స్ కూడా వెబ్సైట్లో ఉండబోతున్నాయి. చాలా బాగుంది. వాటికి కొంచెం వర్క్ జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి యూట్యూబ్ వాచ్ చేస్తూ ఉండండి. ఆ రోజు చూపించినవి వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. మీరు హ్యాపీగా విత్ ఇన్ వన్ మినిట్లో మీకు నచ్చింది తీసుకోవచ్చును.
మనకి ఫస్ట్ బ్లౌజ్ వచ్చి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ పైన ఈ డిజైన్ బ్యాక్ మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ చేయడం జరిగింది. చాలా బాగుందండి బ్లౌజ్ మాత్రం. స్పెషల్గా వెబ్సైట్ కోసమే డిజైన్ చేయడం జరిగింది. హ్యాండ్ మాత్రం ఇలా ఉంది. అండ్ ఇంకొక విషయం అండి, మనము ఒక్కొక్కటి టెన్ టెన్ పీసెస్ చేయించడం జరిగింది. సో తొందరగా సోల్డ్ అవుట్ అవుతాయి కాబట్టి కొంచెం వీలైన తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా రీజనబుల్ రేట్లో పెడుతున్నాను. అండ్ ఇవి కూడా దీనికి సంబంధించిన రేటు అవన్నీ కూడా వెబ్సైట్లో ఉండడం జరుగుతుంది. మీ ప్రోడక్ట్ చూడండి, క్వాలిటీ చూడండి. ఇది స్టిచ్డ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చి మనకి థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. బ్యాక్ లెంత్ వచ్చి ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. హ్యాండ్స్ లెంత్ వచ్చి మనకి టెన్ ఎబో ఉంది, టెన్ అండ్ హాఫ్ ఉందండి ఇది. ఎందుకంటే ఇది పైనుంచి షోల్డర్ ఇలా మీకు దగ్గర నుంచి చూపిస్తాను డిజైనింగ్. ఇలా ఫాలింగ్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. బ్యాక్ ఈ విధంగా ఉంటుంది మంచి. అండ్ క్లాత్ క్వాలిటీ కూడా హై క్వాలిటీ యూజ్ చేసాము. చాలామంది అఫీషియల్ పెద్ద జాబ్ చేసేవాళ్ళు వాళ్ళు మేడం కొంచెం క్వాలిటీ క్లాత్ యూజ్ చేసి రేట్ ఎక్కువ పెట్టండి అయినా పర్లేదని అన్నారు. బ అలా ఉంటాయి, బడ్జెట్లో ఉంటాయి, మన దగ్గర అన్ని రకాలుగా ఉంటాయి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చి ఇదండి. ఇందులో మనకి పింక్ మంచి రాణి పింక్లో కూడా చేయించింది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అండి. కొంచెం రెగ్యులర్ కలర్సే చేయించడం జరిగింది. సో ఇవి దీనికో ఇవి మన వెబ్సైట్ కోసం స్పెషల్గా డిజైన్ చేసాము. కొత్త కొత్తవి వస్తున్నాయి, పెడుతున్నాము. ఇంకా ఈ వన్ వీక్లో మాత్రం డైలీ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు వీడియో పెట్టినాక వీడియోలో మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ చూడండి. మీకు తీసుకోవాలంటే వెబ్సైట్కి వెళ్ళి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి రెడ్ కలర్ అండి. మనకి ఈ విధంగా ఉంటుంది బ్యాక్ సైడ్. మీరు ఇక్కడ హోల్ ప్రిపేర్ చేసినా బాగుంటుంది, మీరు మీ దగ్గర ఉన్న టైలర్ దగ్గరికి వెళ్ళి చేపించినా బాగుంటుంది, చేపించకుండా చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా హ్యాండ్ వర్క్ అండి ఇది. మనకి టోటల్ మిర్రర్స్ వచ్చాయి, హ్యాండ్ వర్క్. అండ్ ఇవి వచ్చి మనకి రియల్ మిర్రర్స్ యూజ్ చేసాం. ఇందులో వచ్చి మనకి orange colour, pink colour, And yellow colour available ఉన్నాయండి. చాలా బాగుందండి క్లాత్ విషయంలో కానీ వర్క్ విషయంలో కానీ. అండ్ నేను స్పెషల్గా కేర్ తీసుకోవడం జరిగిందండి. లైనింగ్ లైనింగ్ కూడా చాలా మంచి క్వాలిటీది యూజ్ చేసాము. అండ్ ఫ్రంట్ వచ్చి మనకి ప్రిన్సెస్ కట్ వచ్చిందండి. ఫిట్టింగ్ వైజ్ మాత్రం చాలా బాగుంది, ఎందుకంటే నేను కూడా ట్రయల్ చేశాను, చాలా బాగుంది ఫిట్టింగ్ వైజ్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదండి, మనకి బ్యాక్ సైడ్ ఈ డిజైన్. ఇది మనకి కాటనే, చందేరి కాటన్ అంటారు కదా, ఆ కాటన్ పైన ఈ వర్క్ అని బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది మనకి. బ్యూటిఫుల్ వర్క్, చాలా బాగుంది. హ్యాండ్కి ఇలా వస్తుంది ఫాలింగ్ వచ్చి డిజైన్. ఇవి మెయిన్ పర్పస్ ఏంటంటే మీకు మిక్స్ అండ్ మ్యాచింగ్ అంటే ఏ శారీ పైన వేసుకో, మీరు ఒక్క బ్లౌజ్ తీసుకుంటే ఒక దాదాపు ఫోర్ ఫైవ్ శారీస్ మీద పనికి వస్తాయండి. అంత బా దానికోసమే డిజైన్ చేయడం జరిగింది. హ్యాండ్ మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చి మనకి ఇలా ఉంటుంది. Beautiful blouses. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ కాస్ట్ కానీ మన వెబ్సైట్లో ఉండబోతున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది మనకి వైట్ కలర్ అండి. అస్సలు డైరెక్ట్ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ డైరెక్ట్గా మాత్రం అసలు చాలా ఎక్సలెంట్గా ఉందండి పీస్ మాత్రం. మనకి బ్యాక్ సైడ్ ఇలా వస్తాయి ఫ్లవర్స్ టోటల్గా వస్తాయి. ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు అంటే కొంగు వస్తుంది, సో అందుకే ఇవ్వ ఇవ్వలేదు. అండ్ హ్యాండ్ మనకి ఎల్బో లెంత్ వరకు చాలా బాగుంటుంది. మీకు ఫినిషింగ్ కూడా చూడండి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా దేనికదే హైలైట్ ఉంది. జస్ట్ ఇప్పుడు ఎవరో కాదండి, నేనే నా దగ్గరికి ఎవరైనా కస్టమర్స్ వస్తే ఓన్లీ స్టిచ్చింగ్కే నేను ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తానండి. ఇవన్నీ దాదాపు థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపలనే ఉంటుంది. హ్యాపీగా తీసుకోవచ్చు, చాలా వాటికి మ్యాచ్ అవుతుంది కూడా. Next all time favourite black అండి. బ్లాక్ పైన మనకు ఇలా డిజైన్ చేయడం జరిగింది బ్యాక్ సైడ్. అండ్ హ్యాండ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంది. అండ్ ఇంకో విషయం, కలెక్షన్ కనుక నచ్చితే మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నే క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వస్తే మీరు ఇందులో కనుక ఏదైనా మీకు ఏదైనా నచ్చితే మీకు వెబ్సైట్కి వెళ్ళైనా తీసుకోవచ్చును, ఆర్ వాట్సాప్ అయినా చేసుకోవచ్చు. కానీ వాట్సాప్ తీసుకుంటే మాత్రం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. డైరెక్ట్ వెబ్సైట్ ద్వారా తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్తోని కాస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది, అది గమనించండి. సేమ్ రేట్ అనేది ఉండదండి. ఎందుకు అనంటే వాట్సాప్ మెసేజ్లకి, చాటింగ్లకి మేము వర్కర్స్ని పెట్టుకొని వాళ్ళకి శాలరీలు ఇచ్చి ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వాట్సాప్ చేసిన వాళ్ళకు లిమిటెడ్ లిటిల్ బిట్ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. వెబ్సైట్ ద్వారా తీసుకుంటే కాస్ట్ తగ్గుతుంది, అలాగే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉండవండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఈ బ్లౌజ్ అండి. బ్లాక్ పైన ఈ బ్లౌజ్, హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది బ్యాక్ సైడ్. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పాను కదండి, ఈ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోది ఈ వీడియో వరకు ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ అంటే వెబ్సైట్లోకి వచ్చే బ్లౌజుల గురించి నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, అలా ఉంటుంది. ఇది వచ్చి మనకి బ్లాక్ పైన ఈ వర్క్ అండి, చాలా బాగుంది. క్లాత్ కొంచెం ఈ బ్లౌజెస్ కోసం కొంచెం ఎక్కువ క్వాలిటీ యూజ్ చేయడం జరిగింది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చి red colour, beautiful red colour, చాలా చాలా బాగున్నాయి. దేనికి అదే హైలైట్ ఉంది. ఇవి ఈ బ్లౌజెస్ మాత్రం మీరు వేసుకొని వెళ్తే ఎక్కడ తీసుకున్నారని తప్పకుండా అడుగుతారండి. నెక్స్ట్ వచ్చి pink colour. And next collection వచ్చి ఇదండి. మంచి ఆనియన్ పింక్లో లైట్ డార్క్ కాంబినేషన్లో ఇచ్చాము ఫ్యాబ్రిక్ అనేది. ఇది మంచి డై ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్స్ ఇలా ఉంటాయి. బ్యూటిఫుల్ వర్క్స్ అండి, దే దేనికి అవే హైలైట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ పైన ఈ డిజైన్, పికాక్ డిజైన్. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. మీకు మిషన్ వర్క్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి, చాలా బాగుందండి. బ్యాక్ ఈ విధంగా పికాక్ వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. బట్ ఈ బూటీని హైలైట్ చేయడం కోసం ఇక్కడ ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ వచ్చి మనకి రాయల్ బ్లూ. అండ్ ఇంకో విషయం, ఇదంతా విని మీరు వాట్సాప్ నెంబర్ ఇవ్వలేదు, మేము తీసుకుందామంటే అని కామెంట్ చేస్తారండి. వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, నేను ఈ వీడియోలో చూపించిన బ్లౌజెస్ మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి, అవి డిస్క్రిప్షన్లో ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీకు సంబంధించిన డీటెయిల్స్ మీకు వస్తాయి. అందులో పేజెస్ కూడా ఉంటాయండి. Pages first page, second page, third page ఇలా సెర్చ్ చేసి చూడండి. ఇది వచ్చి మనకి రాయల్ బ్లూ పైన. Next yellow colour.
హ్యాండ్స్ మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, మంచి వైట్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని డిజైన్ ఇలా చేసాము. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. ఓన్లీ బూటే వస్తుందండి, మరొకసారి చెప్తున్నాను, ఓన్లీ బూటే వస్తుంది. అండ్ ఇంకొక విషయము, ఇది బాడీకి లైనింగ్ ఉంది కానీ హ్యాండ్స్కి లేదండి లైనింగ్. ఎందుకంటే హ్యాండ్స్కి మనకి లైనింగ్ లేకపోతే ఫిట్టింగ్ అనేది ఇక్కడ ముడతలు అలా ఏముండదు, పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో అలా కూడా మనం ట్రయల్ చేసాము. చాలా చాలా బాగున్నాయి బ్లౌజెస్ మాత్రం. అండ్ ఇంకొక కలెక్షన్ వచ్చిందండి, మంచి ఆల్ ఓవర్ లాగా వచ్చింది మనకి. బ్లూ పైన ఈ డిజైన్, బ్యాక్ ఈ విధంగా ఉంది, హ్యాండ్స్కి ఇలా ఉంది. ఇందులో వచ్చి మనకి రాయల్ బ్లూ. ఇవే కాదండి, ఇంకొన్ని కూడా మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వెబ్సైట్లో చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఈ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ వర్క్, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి వచ్చి ఇలా ఉంటుంది. అంటే ఈ సైజే, ఈ ఈ షేప్ బట్ చిన్న సైజులో చేపించాము. ఈ డిజైన్ వచ్చి మనం పింట్రెస్ట్ యాప్లో తీసుకొని చేయించడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. హ్యాండ్స్కి ఇలా వైట్ పైన బ్లాక్ రెడ్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి. సేమ్ డిజైన్లో మనకి pink with blue colour combination ఇచ్చాము. మీకు కొంచెం స్టిఫ్ శారీ కట్టుకున్న ఇవి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది మనకి రెడ్ మెరూన్లో మిషన్ ఎంబ్రాయిడరీ అండి. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్స్కి ఇలా ఉంది. ఇందులో వచ్చి మనకి బ్లాక్ కలర్, బ్లూ కలర్. చాలామంది డౌట్ రావచ్చు హై నెక్ ఎందుకు చేశారు అని. డీప్ నెక్ కూడా మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని. కాకపోతే ఎందుకంటే నన్ను వెబ్సైట్ పెట్టండి పెట్టండి చాలామంది ఎక్కువ రిక్వెస్టెడ్గా హై నెక్ అడుగుతున్నారండి. నాకు తెలియదు, ఒక త్రీ మంత్స్ నుంచి హై నెక్ బ్లౌజ్లే మనకి ఎక్కువ సేల్ అవుతున్నాయి. సో ఇప్పుడు ట్రెండ్ కావచ్చు మేబీ. చాలా బాగుంది. బ్యాక్ ఇలా ఉంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ బ్లౌజ్, నాకు పర్సనల్గా చాలా నచ్చిన బ్లౌజ్ ఇదండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. రియల్ మిర్రర్స్ యూజ్ చేసాము మనం. మిషన్ వర్క్లో రియల్ మిర్రర్స్ యూజ్ చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది విత్ మిర్రర్ వర్క్. బ్యూటిఫుల్గా ఉన్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ హ్యాండ్ వచ్చి మనకి ఈ విధంగా ఉంది. చిన్న బార్డర్ ఇచ్చాము, అక్కడక్కడ బూటీస్ ఇచ్చాము, కానీ మంచి లుకింగ్ ఉందండి ఇది. ఇలా వచ్చాయి, బ్యాక్ సైడ్ ఇలా ఉంది. నెక్స్ట్ ఇందులో వచ్చి మనకి పింక్ కలర్. ఇది ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది డిజైన్ మాత్రం. నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్, బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంది. మ్యాంగో బిట్ వచ్చి చాలా బాగుంది. ఇవన్నీ నచ్చి చేపించినాయండి. అండ్ కచ్ వర్క్ బ్లౌజెస్ మనకి ఇలా ఉంటుంది, హ్యాండ్ వచ్చి ఇలా ఉంటుంది, టోటల్ కచ్ వర్క్. అండ్ ఇంకొక beautiful design blue colour, back side ఈ విధంగా వస్తుంది, హ్యాండ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి వైట్ కలర్ బ్లౌజ్ అండి, ఇలా ఉంటుంది. హ్యాండ్ కూడా చాలా బాగుంది, డిజైన్ కూడా ఇలా వచ్చింది. అండ్ మీకు ఫిట్టింగ్ వైజ్ థర్టీ సిక్స్ నుంచి ఫార్టీ వరకు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ ఈరోజు లాంచింగ్ కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది మన వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయి. అలాగే కొన్ని మగ్గం వర్క్స్ కూడా పెట్టడం జరిగింది. డైలీ మన వెబ్సైట్లో ఫోటోలు అప్లోడ్ చేస్తాము. దా దా ఫొటోస్ అప్లోడ్ చేసే ముందు దానికి సంబంధించిన వీడియో పెడతాము. వీడియో చూసి వెబ్సైట్కి వెళ్ళి హ్యాపీగా పర్చేజ్ చేయండి. మీకు నచ్చిన బ్లౌజ్ తీసుకోండి, సూపర్ ఉంటాయండి. క్వాలిటీ వైజ్ కానీ మగ్గం వర్క్లో కూడా ఇప్పుడు మనం మంచి మంచి ఫినిషింగ్, మంచి మెటీరియలే యూజ్ చేస్తున్నాము. కోటెడ్ మెటీరియల్ మాత్రం యూజ్ చేయట్లేదు. ఓకేనా? Thank you so much. మరొకసారి అందరూ thank you అండి. Thank you మరొకసారి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ జర్నీలో నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. మీకు మీ ఇదివరకు లాగా టైం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మీ టైం వేస్ట్ కాకుండా వాట్సాప్ చాటింగ్లో వెయిట్ చేసడం ఇవంతా లేకుండా ఇప్పుడు వెబ్సైట్ ద్వారా హ్యాపీగా మనం తీసుకోవచ్చును. Thank you so much అండి. Thank you, thank you so much.